శ్రీశైలం మండలంలోని one town, two town police స్టేషన్లను Nandyal జిల్లా నూతన ఎస్పీ సునీల్ శరణ్ ఆకస్మిక తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లో లాకప్ గదులు, పలు రికార్డులను పరిశీలించి పలు ఆదేశాలు చేశారు. శాంతి భద్రత, చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, శ్రీశైలం వచ్చే భక్తులకు ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టాలని సీఐలు ప్రసాదరావు, చంద్రబాబుకు ఆదేశించారు. అలానే పెండింగ్ కేసులపై ప్రత్యేక దృష్టి పెట్టి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించాలని, ఆలయ పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాల నిర్వహణ, గుడి పరిసరాల్లో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసుకోవాలని, స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్లు, నేర చరిత్ర అనుమానితులపై ప్రత్యేక నిఘా ఉంచాలని, గంజాయి, మద్యం అక్రమ రవాణా జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని సూచనలిచ్చారు. అనంతరం శ్రీశైలం శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకుని విశేష పూజలు చేసుకున్నారు. ఆకస్మిక తనిఖీల్లో జిల్లా ఎస్పీతో పాటు D S P, one town, two town సీఐలు ప్రసాదరావు, చంద్రబాబు పాల్గొన్నారు.
ఇక్కడికి ఇంట్రెస్ట్ రావడం ఇంట్రెస్ట్
అనుకున్నారు ఇక్కడ?
General duty sir, beat సెంట్రీలో ఏదన్నా అఫెన్సెస్ జరిగితే కంట్రోల్ రూమ్కి. Eleven
ఏం చదువుతారండి మీరు?
two thousand eleven batch, two years complete అయిపోయింది సార్. జనరల్ డ్యూటీ చేస్తాను సార్, బీట్స్ సెంట్రీ.
టూ ఇయర్స్ అయిపోయింది అంటే మామూలుగా టూ ఇయర్స్ ఉండాలి కదా?
Five years.
Five years.
Five years sir. అంటే బిల్డింగ్ ఉంటే వాళ్ళు ఫైవ్.
మీరు అండి బయట కాబట్టి టూ ఇయర్స్
ఏ అఫెన్స్ లేని ఉంటే సీసీ ఫుటేజ్ వాచ్ చేస్తాం.
Maybe without media we will
అనేసి మిగిలింది ఉంటారు సార్.
So blue Colts వాళ్ళే.
వాళ్ళు మనకు ఒక వెహికల్ కూడా ఇచ్చేస్తాం మేము. ఆ వెహికల్తో మనకు కింద లింగాల గట్టు వరకు అప్ అండ్ డౌన్ చేస్తాం. పర్మనెంట్గా ఒకరిని ఇద్దరిని అక్కడ డ్యామ్ పాయింట్.
ఏం కాదు.
ఎస్డిపిఓ గారు ఉన్నారు. ఎస్డిపిఓ ఆఫీస్ నుంచి ప్రతి వీక్ కొంతమంది రొటేషన్లో వస్తున్నారు. సో ఇంకా స్టాఫ్ పెంచాలి అంటే ఒకసారి మొత్తం అన్ని పోలీస్ స్టేషన్ స్టాఫ్ అక్కడ ఎటువంటి షార్టేజ్ షార్టేజ్ ఉంది లేదంటే ఎక్సెస్ ఉంది, దీన్ని బట్టి will take a call. Srisailam ఈ ట్రాఫిక్ బందోబస్తు చూసుకోవడానికి ఎక్స్ట్రా కొంతమందిని ప్రతి వారం ఎస్డిఓపిఓ ఎస్డిపిఓ ఆఫీస్ నుంచి కొంతమంది వస్తున్నారు. దీనికి ఇప్పుడు ఒక బీట్స్ సిస్టమ్ కూడా పెట్టాము. బీట్ సిస్టమ్ భాగంగా బైక్తో పెట్రోలింగ్ కూడా చేస్తున్నాము. దీంట్లో మీ సైడ్ నుంచి కూడా మీ కోఆపరేషన్ I will.